Welcome to AKTV News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు బొల్లవరం రోడ్డు నందు శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ విద్యార్థులను నిలువు దోపిడిని అరికట్టాలి. ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి పీటర్. రాష్ట్రవ్యాప్తంగా శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యాసంస్థల విద్యార్థుల తల్లిదండ్రుల రక్త మాంసాలను పుస్తకాల విక్రయాలకు పణంగా పెట్టారని, సత్వర అధికారులు శ్రీ చైతన్యపై దాడులు చేసి ఫీజులను, పుస్తకాల ధరలను తనిఖీ చేయాలని ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి పీటర్ డిమాండ్ చేస్తూ నేడు స్థానిక బొల్లారం రోడ్డులో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యాసంస్థల ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పీటర్ మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థ లక్షల రూపాయలు చదువుల పేరుతో దోపిడీకి తెగబడిందని ఆయన అన్నారు. ప్రభుత్వ పాఠ్యపుస్తకాలు మార్కెట్లో 500 రూపాయలకు దొరుకుతుంటే మీరు మాత్రం కాన్సెప్ట్ IT అంటూ 30,000 రూపాయల వరకు అక్రమంగా వసూలు చేస్తున్నారని, వీరికి స్థానికంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు అండదండలు పుష్కలంగా ఉన్నాయన్నారు. విద్యా సంస్థ తెరిచి వారం గడుస్తున్నా ఏ ఒక్క అధికారి పాఠ్యపుస్తకాల విక్రయాలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. విద్యార్థులు తల్లిదండ్రుల పక్షాన రాష్ట్రవ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నిరసనలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అధిక దోపిడీపై విచారణ కమిటీలను ఎందుకు నియమించలేదని ఆయన ప్రశ్నించారు. మంత్రి లోకేష్ పారదర్శకంగా వ్యవహరించడం అంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు దాసోహం అనడమేనా అని ఆయన ప్రశ్నించారు. నిన్నటి దినం విజయవాడలో శ్రీ చైతన్య విద్యాసంస్థలు పుస్తకాల అక్రమ విక్రయాలపై శాంతియుతంగా విద్యాసంస్థ ఎదుట ఆందోళన చేస్తుంటే రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల వలరాజుపై, కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి సాయిపై అమానుషంగా పోలీసులు దాడులు చేసి హింసించడం చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వమే శ్రీ చైతన్య విద్యా సంస్థలతో ములాకత అయినట్లు తేటతెల్లమైందని వారన్నారు. ప్రొద్దుటూరు శ్రీ చైతన్య విద్యా సంస్థల నిర్వాహకులు నాగిరెడ్డి విద్యా వ్యాపారానికి అడ్డు అదుపు లేదని, వీటిని అరికట్టలేనప్పుడు విద్యాశాఖ అధికారులు రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యార్థులు తల్లిదండ్రులకు, ప్రభుత్వాలకు, విద్యార్థులకు జవాబుదారితనం లేనటువంటి నాగిరెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో AISF vice president Dhanush, joint secretary Nani, treasurer Tosi, అలాగే ఇతరులు విద్యార్థులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
మా బుక్స్ ఇప్పేయండి అన్న. మీరు అద్దెగా బుక్కులు
నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శి. ఇవాళ చూసుకుంటే నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఎంత దారుణంగా ఉన్నాయంటే బుక్స్, యూనిఫామ్ పేర్లతో కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. ఇవాళ ప్రత్యేకంగా ప్రొద్దుటూరు బల్లవరం బ్రాంచ్లో శ్రీ చైతన్య స్కూల్లో ఇవాళ బుక్స్ చూపించమంటే దీని మీద అసలు ఎంఆర్పి రేటే లేదు. చాలా చిగ్గుచేటు. వీళ్ళు ఏమన్నా వేలకు వేల రూపాయలు లక్షలు దోచుకుంటున్నారు. ఇవాళ ఎంఆర్పి రేటే లేదు. సాంస్క్రిట్ బుక్ అంటే ఫోర్త్ క్లాస్ బుక్, దీని మీద ఎంఆర్పి రేట్ లేదు. శ్రీ చైతన్య స్కూల్స్ అని వేశారు, ర్యాంకులు వేశారు, అంతే తప్ప ఎంఆర్పి రేట్ లేదు. కానీ వీళ్ళేమో ఫోర్త్ క్లాస్ అయినా సరే 12,000 రూపాయలు, 13, 14, 15, 20,000, 30,000 రూపాయలతో ఈరోజు బుక్స్ అమ్ముకున్నారు. మేము చూస్తా ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తాం. నారా లోకేష్ని అడుగుదాం, ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు తీసుకున్నారో మీరు ఇవాళ నారాయణ చైతన్యకి ఏమైనా పనులు చేస్తారా అని ఇవాళ అడుగుతా, లంచాలు ఏమైనా తీసుకున్నారా అని ఇవాళ అడుగుతారా? మీరేమైనా అసలు ఎడ్యుకేషన్ మేము గత ప్రభుత్వంలో ఇలాగే చేశాను, ఈ ప్రభుత్వం నమ్మకం ఉండి ఓట్లు వేస్తే మీరు ఇలాగైనా చేయాలి. విద్యార్థులకు ఏదో సంక్షేమాలని తల్లి వందనమని వేశారని నారాయణ చైతన్య విద్యా సంస్థల మీద పట్టించుకోవడమే లేదు. మేము చూస్తా ఊరుకోం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని ఇవాళ నుంచి ఈ ఉద్యమం ఆగేంత వరకు మేము పోరాటం చేస్తామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం. Down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya. ముందర బుక్స్ ఫోటోలు తీసుకోండి.